Kumbha rasi వారికి ఈ ఈ మాసము మరింత అనుకూలమైన సమయం. క్రితం మాసంలో ఏర్పడినటువంటి చిన్న చిన్న చీకాకులు ఏవైతే ఉన్నాయో, రావలసినటువంటి బాకీలు ఏవైతే ఉన్నాయో ప్రతీదీ మీ చేతికి వస్తుంది. అధికారుల అండదండలతోటి దిగ్విజయమైనటువంటి మీ ప్రయాణంలో ఎవరు ఏ ఆటంకము పెట్టకుండా దిగ్విజయంగా ముందుకు వెళ్ళగలుగుతారు. అధికారుల అండదండలు, స్నేహితుల అండదండలు, మిమ్మల్ని ఇంతకాలం దూరం పెట్టి మిమ్మల్ని శత్రువుగా చూసినటువంటి శత్రువులందరూ మళ్ళీ మీ కాళ్ళ దగ్గరకు వచ్చేటువంటి, మీ దగ్గరకు వచ్చేటువంటి అవకాశం మెండుగా కనపడుతోంది. మీ యొక్క నిజాన్ని, మీ యొక్క నిజమైనటువంటి స్వరూపాన్ని అర్థం చేసుకుని తమ తప్పు వాళ్ళు తెలుసుకునేందుకు అవకాశం కనబడుతోంది. వాళ్ళంతట వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి రావడం, మీ బాకీలు తీర్చడం ఇవన్నీ కూడా స్పష్టంగా కనబడుతున్నాయి. విద్యార్థులకు అనుకూలమైనటువంటి సమయం. ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాలు ఆకస్మికంగా ఉంటాయి. ఆకస్మిక ప్రయాణాలలో కలిగే అనారోగ్యాలకు ఔషధ సేవనం తప్పనిసరిగా కనబడుతోంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఉదర సంబంధమైన, శిరో సంబంధమైనటువంటి బాధలతోటి కొద్దిగా ఔషధ సేవనం తప్పనిసరిగా కనబడుతున్నది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కళారంగంలో ఉండేటువంటి వారికి విశేషమైనటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. రాబోయేటువంటి కాలం అనుకూలంగా ఉండడానికి, ప్రతి క్షణము కూడా మీరు సంతోషంగా ఉండడానికి ఈ మాసంలో వచ్చే అవకాశాలు మీకు సద్వినియోగం అవుతాయి. విద్యార్థుల ద్వారా తల్లిదండ్రుల యొక్క ఆనందము ఇనుమడింపజేస్తుంది, ద్విగుణీకృతం అవుతుంది. చక్కగా ఆనందంగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కనబడుతోంది. విశేష క్షేత్ర దర్శనం, విశేషమైనటువంటి ధన వ్యయం కూడా పుణ్యవ్యయంగా మారేందుకు అవకాశం కనబడుతోంది. లోహ వ్యాపారులకి, కాంట్రాక్ట్ వ్యాపారులకి అనుకూలమైనటువంటి సమయం. గవర్నమెంట్ నుంచి రావాల్సినవి, అధికారుల నుంచి రావాల్సినటువంటి ధనం చాలా సులువుగా మీ దగ్గరకు మళ్ళీ తిరిగి వచ్చేందుకు అవకాశం కనబడుతోంది. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి మీరు ఉన్న చోట మీ గృహంలో ఒక రుద్రహోమము కానీ, అఘోర పాశుపత హోమం కానీ చేయించటం, లేదా ఎక్కడైనా ఈ హోమం జరిగితే వెళ్ళి అందులో మీరు భాగస్వాములై అందుకు ద్రవ్యాన్ని వినియోగించటము చెప్పదగినటువంటి సూచన. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి ఈ పరిహారాలు ఆచరించి ఆనందంగా ఉండాలి అని ప్రార్థన.